అందరికీ జై భీమ్. అనంతపూర్ జిల్లా శింగనమల డివిజన్లో వైసీపీ వ్యతిరేక వర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చాల్సిందే, లేకుంటే ఖచ్చితంగా ఓడించి తీరుతామనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున సమావేశమై అక్కడ నినాదాలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మేము పార్టీ కోసం ఎల్లవేళ కష్టపడుతున్నాం, మిమ్మల్ని ఖచ్చితంగా మరొకసారి కూడా సీఎం చేయడానికి మేమంతా కూడా సంసిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఘంటాపథంగా ప్రతి ఒక్కరూ చెబుతూ, అదేవిధంగా మీకు రెండు చేతులు జోడించి పెద్దమ్మ తల్లి సాక్షిగా పెద్దమ్మ తల్లి మీద ప్రమాణం చేసి నీకు చెప్తున్నాం, ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపించడానికి మేమంతా కూడా శాయశక్తుల కృషి చేస్తాం. కాకపోతే మా మనోభావాలకి వ్యతిరేకంగా ఇబ్బందికరంగా ఎవరైతే కష్టపడినటువంటి వ్యక్తి వీరాంజనేయులు గారు తీసుకొచ్చి మా క్యాండిడేట్గా పెడితే మేము సహించేది లేదని చెప్పేసి దగ్గర దగ్గర కొన్ని వేల మందితో సమావేశమైన ఈ యొక్క సమావేశం గురించి జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు చర్చలు స్టార్ట్ అయిన పరిస్థితి మనం గమనిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల మనోభావాల్ని పట్టించుకోకుండా, కార్యకర్తల ఇష్టాలను పట్టించుకోకుండా ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో పద్ధతి కాదని చెప్పేసి ఈ యొక్క కార్యకర్తలు మొత్తం కూడా ఈరోజు పెద్ద ఎత్తున రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితిని మనం గమనిస్తున్నాం. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు మీ పార్టీ కోసం అనేక మంది 40 సంవత్సరాల నుంచి కూడా మీ పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి వైసీపీ, నిజమైన వైసీపీ కార్యకర్తలు గుర్తించి వాళ్ళకి టికెట్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు గెలిపించుకున్న పరిస్థితి వస్తుంది. మేము సాంబశివారెడ్డి మాటలు వినేసి లేదు ఇదే విధంగా కొనసాగుతుంది అనుకుంటే సాంబశివారెడ్డికి వ్యతిరేకంగా ఈరోజు మనం చూస్తే అన్ని కులాలు, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, అదేవిధంగా ఓసీ ప్రతి కులంలో కూడా ఈరోజు బయటకు వచ్చేసి సాంబశివారెడ్డికి వ్యతిరేకంగా ఇంత స్థాయిలో ఉందని ఎవరికి అర్థం కాలేదు. దాదాపు 4 సంవత్సరాల క్రితం, 4 సంవత్సరాలుగా కూడా మేము దశ దిశలుగా మేము చూస్తే ఎస్సీ ఎస్టీలు అనేక సందర్భాల్లో వాళ్ళ పాలన పైన మేము వ్యతిరేకించుకుంటూ వచ్చాం. అయితే ఈ రోజు చూస్తే మీ సామాజిక వర్గం, మీ పార్టీ నాయకులు ఈరోజు ఇంత స్థాయిలో సాంబశివారెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటే సాంబశివారెడ్డి వ్యవహార శైలి ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరు గమనించాలని చెప్పేసి, అదేవిధంగా పార్టీ నాయకత్వం కానీ అధిష్టానం కానీ ఖచ్చితంగా ఏదైతే సింగంలో జరుగుతున్న రచ్చకి ఒక ఫుల్ స్టాప్ పెట్టి ఎవరైనా నిజమైన కార్యకర్తలు, ఎవరైనా పార్టీ కోసం కష్టపడినటువంటి వ్యక్తులు అనేక మంది వేలల్లో ఉన్నారు. వీళ్ళందరినీ మీరు ఒక తాటిపైకి తీసుకొచ్చి, ఒక కట్టడిగా తీసుకొచ్చి ఒక సరైన అభ్యర్థిని అక్కడ నియమిస్తే ఖచ్చితంగా ఎంతో కొంత గెలుపుగా అవకాశాలు ఉంటాయని చెప్పేసి ప్రతి ఒక్కరు భావిస్తున్నారు. లేకోకుండా ఇదే విధంగానే వీరాంజనేయులు గారు కొనసాగిస్తే మాత్రం రానున్న రోజుల్లో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తి ఎవరైతే బండారు శ్రావణి గారు ఉన్నారో, ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి బండారు శ్రావణి గారు కేవలం గెలుపు కాదు, మెజార్టీ ఎంత ఉంటుందో అని కేవలం మెజార్టీ గురించే మాట్లాడుకునే పరిస్థితి ఈరోజు వచ్చిందంటే ఒకసారి ఈ డివిజన్లో ఎంత పరిస్థితి ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. ఇదే డివిజన్లో సింగనమల డివిజన్లో రెడ్లు కానీ, కమ్మలు కానీ, లేకపోతే అన్ని కులాలు కూడా చైతన్యవంతం ఉన్న ఈ యొక్క డివిజన్లో చైతన్యంతో కూడినటువంటి ఈ యొక్క డివిజన్ ప్రతి ఒక్కరికి రాజకీయ అవగాహన చైతన్యం ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఈ యొక్క నిర్ణయానికి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా వారి మనోభావాలకు వ్యతిరేకంగా ఉన్నాయి, మాకు ఈ క్యాండిడేట్ వద్దని చెప్పేసి ఘంటాపదంగా చెప్తున్నారు. ఒక పక్క సత్యనారాయణ రెడ్డి గారు కానీ, మరొక పక్క మిద్దె కుల్లాయప్ప కానీ, అదేవిధంగా చామలూరు రాజగోపాల్ గారు ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అన్ని మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున కొన్ని వేల మంది వచ్చేసి మీ యొక్క విధానానికి, మీ యొక్క నిర్ణయానికి కూడా వ్యతిరేకంగా ఈరోజు ఈ యొక్క వర్గం పనిచేసేదానికి సిద్ధమైందంటే మీరు ఒక్కసారి ఏ స్థాయికి చేరింది వీరి యొక్క ఆలోచన అనేది మీరు ఒక్కసారి గమనించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా మీరు నిజంగా శింగనమల డివిజన్లో ముందే శింగనమల డివిజన్ అనుకుంటే రాష్ట్రంలోనే ఒక సెంటిమెంట్ కలిగా కలగలిగిన ఈ యొక్క డివిజన్ మీరు దీని మీద దృష్టి పెట్టుకోకుండా సాంబశివరెడ్డికి చెప్పినాము, ఆయన చూసుకుంటారనుకుంటే సాంబశివారెడ్డి పాలన వల్ల, సాంబశివారెడ్డి చేస్తున్న వైఖరి వలన ఎవరికి నచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ డివిజన్లో ఓడిపోతే చివరికి మీకు కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వెంటనే ఎవరైతే సమర్థవంతమైన నాయకుడు, ఈ యొక్క డివిజన్ కాపాడగలిగిన నాయకుడు ఎవరైనా ఉన్నారో వీళ్ళలో ఎవరో ఒకరిని, దగ్గర దగ్గర 10-12 మంది ఉన్నారు దాదాపు మీ వైసీపీలోనే, వీళ్ళల్లో ఎవరో ఒకరిని ముందుకు తీసుకొచ్చి ముందుకు నడిపిస్తే బాగుంటుంది. అదేవిధంగా దాదాపు ఇన్ని సంవత్సరాలు కష్టపడిన మాకు ఫలితం లేకుండా ఇంత ఇబ్బంది పెట్టడం నిజంగా బాధాకరం అని చెప్పేసి పెద్దమ్మ స్వామికి ప్రతి ఒక్కరు కూడా మొక్కులు తీర్చుకున్న సంగతి మనము సింగనమల డివిజన్ చూసాం. అందువల్ల ఇప్పటికైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క సింగనమల డివిజన్లో జరుగుతున్న రచ్చకి ఫుల్ స్టాప్ పెట్టాలని, లేకుంటే ఖచ్చితంగా ఈ యొక్క సీటు పోగొట్టుకుంటారని చెప్పేసి ఆయనకి తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.